ఫ్రెండ్స్ ఆమ్లెట్. ఇంకా ఆమ్లెట్ వేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అదే చూడండి, పెనం పెట్టేసి ఆయిల్ రాసేసా.
మమ్మీ mummy
ఇదిగో oil, two eggs, onion, salt, chilli powder.
Mummy mummy నా మమ్మీ చూపి ఆమ్లెట్, మమ్మీ చూపి ఆమ్లెట్. నా తన నా తన పద్ధతి.
ఇది నా ఇద్దరు పిల్లల కోసం కట్ చేస్తున్నా, ఆఫ్ చేసేస్తున్నా. ఇదొకరికి, ఇదొకరికి. వేడివేడిగా ఆమ్లెట్ రెడీ ఇద్దరికి.
ఇద్దరిందా
ఇద్దరికి పట్టు.
మమ్మీ? నా చిన్న రొడ్డు,
సేమ్ ఇద్దరికి సేమ్ డాడీ. హాఫ్ కట్ చేసా, నీకు హాఫ్, చెల్లమ్మకి హాఫ్, ఓకేనా?
నా చిన్న దొడ్డు.
సేమ్ ఇద్దరికి. ఇదంటే అన్నయ్యకి ఇస్తావా? అన్నయ్యది నువ్వు తీసుకుంటావా? ఇవ్వరాదమ్ము.
అయ్యో
ఇదిగో ఇది తీసుకో తల్లి.
అయ్యో అయ్యో అయ్యో, నేను వేస్తుంటా.
నైనిగాడు గుడ్ గర్ల్, మంచిగా మాట ఇది నా చెప్పిన మాట. చేంజ్ చేయాలా ప్లేట్ కూడా సేమా? అది పట్టుకో పట్టుకో. ఇది వాడికంట, ఇది నీకు, ఓకేనా? పద ఫ్యాన్ కిందికి బా, కాలుతుందమ్ము. అబ్బో దా దా చింతల్లి.
మమ్మీ నాటు మొత్తం.
వద్దా? చేయనా చిన్ని నీకు? శుభ కాలుతుందిగా,
నాకు వేడుంది అందుకే.
నీకు వేడుందా?
మమ్మ మొత్తం చాలా.
చాలా ఈ ముక్కలు. సరే
అబ్బా చెయ్యి ఎంత మొత్తం.
చైనా అమ్ము నీకు కూడా.
ఇది
చాలా బాగుందా? ఎట్లుంది చెప్పండి.
బాగుంది. బాగుంది, సూపర్.
సూపరా? ఎట్లా ఎట్లా చూపియండి మీరు. Okay, very good. ఏం సినిమా చూస్తున్నారా మీరు?
పుష్ప.
పుష్ప.
చిన్నది మమ్మీ, ఇది ఇంత పెద్దది ఉంది, చిన్న.
పెద్దగుందా చిన్నదేనా? ఇట్లా అంటే వచ్చేస్తుంది డాడీ. చేస్తా. నువ్వు పెట్టుకని నాకు పెడతావా? Thank you.
Thank you, thank you.
<laughs>